మనము దైవజనుడు గారు, మన పాస్టర్ గారు చెప్తుంటూ ఉన్నాం కనుక నేను రాత్రి నేనే మాట్లాడాలనుకున్నా ఇందాక, అయినా నా మనసులో పెట్టుకున్నది, కానీ పాస్టర్ గారు పిలిచారు. పాస్టర్ గారు ఈరోజు చాలా అనారోగ్యంతో ఉన్నారు. అయినా కూడా ఇప్పటి వరకు కనీసం గంట పైనే మాట్లాడారు. దేవుడు ఎవరి పక్షాన నిలబడితే ఆ మనిషి ఎప్పుడైనా సరే నిలబడి మాట్లాడగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు. అది దేవాతి దేవుడు ఇచ్చిన బలము, శక్తిని బట్టి మనం తెలుసుకోవాలి. అలాగే ఈరోజు జరుగుతున్న ఈ ప్రార్థన ఎంతో విలువైనది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ దేవాతి దేవుడి మాటలు వినటానికి వచ్చున్నాం కనుక మనం అందరం కూడా మన దైవజనుడి కుటుంబం కోసం మనం ప్రార్థన చేసేవాళ్ళంగా ఉండాలి. ఎందుకంటే పొద్దున కూడా నరసరావు అన్నతో అన్నాను, ఏమనంటే ఆయన అనారోగ్యంతో ఏదైనా చిన్న పని చేసినా కూడా వాళ్ళకి బాడీ సహకరించట్లేదు. బైక్ మీద నుంచి కింద పడి చాలాసార్లు దెబ్బలు తిని ఉన్నారు. అలాగే గొంతు సమస్యతో బిళ్ళలు కూడా వాడారు వాళ్ళు, మీకు గుర్తుందో లేదో. ఆ బిళ్ళలు వాడటం వల్ల చాలా అనారోగ్యం వాళ్ళకి చిన్న, ఎందుకంటే మొన్న అంతా దంటు మోపు అంటారు, దంటుకు వస్తేనే ఆయన ఒళ్ళు అలిసిపోయి జ్వరం వచ్చింది, ఆయన లెగవలేకపోయాడు. నేను రాత్రి పోదాం అనుకున్నాను, ఎందుకంటే చూపించడానికి మరి ఆయన లేచి పోలేని స్థితిలో ఉన్నాడు. కానీ దేవుడు ఈరోజు మంచి శక్తితో మన మధ్యలో నిలబెట్టారు. మన దైవజనుడి కుటుంబం కోసం ఒక నిమిషం ప్రార్థన చేద్దాంలే. ఇక్కడే కాదు, ఇంటికి వెళ్ళైనా సరే ఎప్పుడూనూ ఆయన మన ప్రార్థనలో గుర్తుంచుకోవాలి. మన ఆత్మీయ తండ్రి ఆయన బాగుంటే మనం బాగుంటాం, ఆయన ఆరోగ్యంగా ఉంటే మనం మన కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాం, అంత క్షేమంగా ఉంటాం. ఎందుకంటే ఆయన మొదులు లాంటి వాడు. ఎందుకంటే మన ప్రార్థన ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా మా తాళ్లసూరు వాళ్ళ కంటే కార్తీక్తో చర్చి ఉంది కాబట్టి ప్రభు గురించి తెలియచ్చు. కానీ ఇక్కడ నీలేశ్వరపాలెంలో ఉన్న వాళ్ళు కానీ ధాన్యోళ్ళ గురించి కూడా నాకు తెలుసు, వాళ్ళకి తెలియదు ప్రభు గురించి. ప్రభు అని మన నోట్లో కనుక ఈరోజు వస్తుందంటే మన ఆత్మీయ దైవం మన తండ్రి పాస్టర్ గారి వల్లే ఈరోజు ప్రభు మనందరికీ తెలిసి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అది గుర్తుంచుకొని ఆత్మీయ తండ్రి మన కాపరి బాగుంటే, ఇప్పుడు గొర్రెలకు మేపే కాపరి బాగుంటేనే గొర్రెలు కూడా మంచిగా ఆరోగ్యంతో మంచిగా మేస్తాయి. అలానే వాళ్ళ కుటుంబం, పిల్లలు అందరూ బాగుండాలని మనం ఎప్పుడు కోరుకోవాలి.
మనం కోరుకున్నా కోరుకోకపోయినా మన కుటుంబాల కోసం ఎప్పుడూ బాగుండాలని ప్రార్థన చేసేదే మన ఆత్మీయ తండ్రి దైవజనుడు కానీ మన అమ్మగారు పాస్టర్ గారు కానీ ఎంతో, నేను కూడా పాస్టర్ గారితో చాలా సార్లు మాట్లాడి ఉన్నాను ఫోన్తో. మన సంఘం గురించి కానీ సంఘంలో ఉన్న కుటుంబాల కోసం కానీ ఎంతో ప్రార్థన చేస్తారు. ఎంతో మన కుటుంబాల కోసం వాళ్ళు ఈరోజు మనం చేలు పండాలి లేకపోతే ఇదంతా మనం ఆలోచించుకుంటాం, కానీ వాళ్ళు కూడా అట్లానే అక్క నేను ఎన్నో సందర్భాల్లో మన మీ గురించి చెప్తుంటే నేను విన్నాను. ప్రతి ఒక్కరు కూడా అంటే మనం వాళ్ళ దృష్టిలో ఉన్నాం కనుక మనం కూడా వాళ్ళ కుటుంబాల కోసం ఎప్పుడూ ప్రార్థించాలి, బాగుండాలి. ఒక నిమిషం ప్రార్థన. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలైనా. మా ఆత్మీయ తండ్రి దైవజనుడు ఈరోజు అనారోగ్యంతో ఉన్నా కూడా మీరు మా మధ్యలో వేరే వాళ్ళు వస్తానన్నారు, అయినా కూడా ఆయననే బలంగా వాడుకోవటానికి నిలబెట్టి ఇప్పటివరకు మాట్లాడించారు. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు. అలాగే ఎన్నో పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు మా దైవజనులకి తగులుకుంటూ వస్తూనే ఉన్నాయి, పడతా ఉన్నారు, లెగిస్తూ ఉన్నారు. అయినా కూడా నా ప్రభు కోసము, నా ప్రభు ఇచ్చిన సంఘం కోసం నిలబడాలని మా దైవజనుడు ఎంతో ఈ సంఘం ఈ కష్టాన్ని భరిస్తూ నిలబడుతూ, ఆ శరీరం మాత్రమే మాకు కనపడుతుంది కానీ ఆ శరీరం లోపల ఉన్న బలహీనతలు ఎన్నో చుట్టుకొని ఉన్నాయి. ఆయన కూడా మా సంఘం అని ఈరోజు మమ్మల్ని మేపటానికి వాక్యము మీ తరపున మాట్లాడటానికి వస్తున్నారు. అట్లాగే ఈ ఊరిలో ఎవరు లేనప్పుడు నుంచి కూడా ఈ ఊరును కాచుకొని ఒక ఆయన అన్నాడు, నేను దైవజనుడు కుటుంబానికి వెళ్తుంటే, నువ్వు ఏ రోజో పోయేవాడివి, కానీ నిన్ను దేవుడు నిలబెట్టిండు, నీ ఏరులు ఈ ఊరిలో పాకిని అని చెప్పాడు. అలానే ఈరోజు నిజమేనాయన ఆ మాట నేను ఎప్పుడు గుర్తుంచుకుంటాను. ఆయన వేరు పాకిస్తేనే ఈరోజు మా దైవజనుడు ఇంతగా ఆశీర్వదించబడ్డాడు. ఇంకనూ ఆయన వర్ధిల్లించండి. ఇంకనూ మేము కూడా ఈరోజు మా టీముగా మమ్మల్ని ఉంచాడు. మేము కూడా అందరం కూడా పెద్దోళ్ళైనా చిన్నోళ్ళమైనా ఆయన మాటకి లోబడి, ఆనాడు పౌలు గారు కూడా చెప్పాడు, నేను పోలి ప్రభుని పోలి నేను నడుస్తున్నాను, నన్ను పోలి మిమ్మల్ని నడమన్నాడు. అలానే మా దైవజనుడు కూడా చెప్తూనే ఉన్నాడు, నేను ప్రభుని పోలి నడుస్తున్నాను, నన్ను పోలి మీరు నడమని చెప్తున్నాడు. ఇక్కడున్న మేమందరం కూడా ఆయన చూపించే మార్గంలో మేము పోవటానికి మా అందరికీ మనసు కల్పించమని ఆయనకి, కుటుంబానికి నాయన, ఇద్దరు అమ్మాయిలు చదువుకుంటున్నారు, వాళ్ళకి మంచి ఆరోగ్యం, జ్ఞానం దయచేయండి. నిజంగా అమ్మాయిలు కూడా నేను మాట్లాడుతున్నప్పుడు, "అన్న, మన సంఘం బాగుండారా, అక్కోళ్ళు బాగుండారా?" లేకపోతే అందరి గురించి అడుగుతారు. నేను రెండు మూడు సార్లు ఆ పాస్టర్ గారు అంటే గుంటూరు వెళ్ళినప్పుడు కూడా, "అన్న, మన సంఘం బాగుండారా?" వాళ్ళు ఎక్కడున్నా కూడా సంఘం గురించి ఆలోచించే మనుషులు. అది నేర్పారు మా దైవజనులు పిల్లలకి. వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి మంచి జ్ఞానం దయచేయండి నాయన. వాళ్ళు కూడా చదువుతుంది ఈ సంఘము డెవలప్ కోసం, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వమని కోరుకుంటూ, అలాగే నాయన సంఘమంతటా నాయన మేమందరం కూడా మా దైవజనుల కుటుంబం కోసం ప్రార్థిస్తూ మేలుగా ఉండాలని కోరుకుంటూ, ఆయన నోటి నుంచి వస్తున్న ప్రతి వాక్కు నీదని మేము స్వీకరించడానికి మా మనసు కలిగించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రార్థన
ప్రార్థించిన మీ అందరికీ ప్రత్యేకంగా వందనములు తెలియజేస్తున్నాం.